క్రీస్తు యేసు ప్రభుని నామంలో మీకు శుభములు. Catharsis అనే ఇంగ్లీష్ పదానికి మూలం Catharsis అనే ఒక గ్రీకు పదం. దీని సామాన్యమైన అర్థం ఏంటంటే శుద్ధి చేసుకోవడం, శుభ్రపరచుకోవడం, a thorough cleansing or purging. ప్రపంచ ప్రాచీన ప్రముఖ తత్వవేత్త అరిస్టాటిల్ పొయిటిక్స్ అన్న తన పుస్తకంలో ఇలా అంటాడు: గుండెల్లో గూడు కట్టుకుపోయిన విషాద భావోద్వేగాలను ఒక్కొక్కటి బయటకు నెట్టేయడమే కెథార్సిస్. అంటే the emotional release, the emotional purification అన్నమాట. మరొక ప్రపంచ మానసిక విశ్లేషణ శాస్త్ర పితామహుడు సిగ్మండ్ ఫ్రాయిడ్ ఆయన ఏమంటాడంటే, ఒకని మనోఫలకం మీద పేరుకుపోయిన బాధాకరమైన గత అనుభవాలను, ఆ భావావేశ సంఘర్షణను వాటిని ఒకసారి జ్ఞాపకానికి తెచ్చుకొని అవి అతనికి ఎంత హాని చేస్తున్నాయో, తానెంత తీవ్రమైన మానసిక క్షోభ గుండా వెళ్తున్నాడో బయటకు మాట్లాడేటట్టు చేసి ఆ జ్ఞాపకాల నుండి అతనికి విడుదల, ఊరట కలిగేటట్టు చేసే ఆ ప్రక్రియ అది కెథార్సిస్ అని అంటాడు. తెలుగు సాహిత్య పరిభాషలో కెథార్సిస్ అన్న మాటకు మనోభార విమోచనం, మనోభార విమోచనం అనే పదాన్ని వాడారు. ప్రియులారా, మన జీవితంలో మన మనస్సు మూలాల్లో, మన జ్ఞాపక శక్తి గోడల్లో, అపస్మారక స్థితిలో కొన్ని చేదు అనుభవాలు మరుగ్గా ఉంటాయి. అవి మాటిమాటికి గుర్తుకొస్తాయి, బాధిస్తాయి, వేధిస్తాయి, మానసిక సంఘర్షణకు గురి చేస్తాయి. ఇది మనలో ఒక నిరంతర మానసిక పోరాటంగా మారిపోతుంది. మర్చిపోవాలనుకుంటాం, మర్చిపోలేము. ఆహా, అలాంటిదేం జరగలేదు అని వాటి మీద మసిపూయడానికి ప్రయత్నిస్తావు. అయినా నీ కళ్ళ ముందు ఆ చిత్రఫలకాలు కదలాడుతూనే ఉంటాయి, నిన్ను వెక్కిరిస్తాయి, ఉక్కిరి బిక్కిరి చేస్తాయి.
నీలో తీవ్రమైన ఒత్తిడి, ఆందోళన ఉంటుంది. మూడ్స్ త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. చిరాకు ఎక్కువైపోద్ది. నీ లోపల ఉన్న మానసిక ఒత్తిడి అది బయట శరీర రూపంలో ఒక వ్యాధిగా, ఒక బాధగా, ఒక నొప్పిగా బయటకు వస్తుంది. డ్రగ్స్, మద్యం, అశ్లీలం, చెడు స్నేహాలు, ఇలా తప్పు మార్గాల్లో ఉపశమనం వెతుక్కుంటావు. ఆరోగ్య సంబంధమైన బాంధవ్యాలు, సంబంధాలు ఎవరితోనూ పెట్టుకోలేవు. ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం, ఆత్మనిర్భరం ఇవన్నీ తగ్గిపోతాయి. త్వరగా కోప్పడిపోతావు, రుసరుసలాడతావు, త్వరగా చేయి చేసుకుంటావు. చదువులు, ఉద్యోగాల్లో కనుక నువ్వు ఉంటే అవి గాడి తప్పుతాయి. నీ వ్యక్తిత్వ వికాసం ఆగిపోతుంది. డిప్రెషన్ స్థాయి పెరిగిపోతుంది. మరోవైపు ఈ మనోభారాలు నీ ఆత్మీయ జీవితంపై కూడా బహుముఖ దాడి చేస్తాయి. నీలో అపరాధ భావన, సిగ్గు, భయం ఎక్కువైపోతాయి. నీ మనసే నీ మీద దోషారోపణ చేస్తుంది. వీటి వల్ల నీవు దేవునితో సన్నిహిత సంబంధాన్ని కోల్పోతావు. గుండెలో నిండా దిగులు, పైకంతా బాగుందన్నట్టు నటన. దీనివల్ల నీవు ప్రార్థనలో యథార్థతను కోల్పోతావు. ఎవరో నీకు చేసిన గాయాలను బట్టి వారి మీద కోపం, ఆవేశం. దీనివల్ల నీవు ఇతరులను క్షమించే సామర్థ్యాన్ని కోల్పోతావు. సంఘంలో అందరితో స్వేచ్ఛగా కలవలేక విశ్వాసుల సహవాసం నుండి దూరంగా ఉంటావు. ఆత్మీయ విషయాల మీద ఆసక్తి నానాటికి తగ్గిపోతుంది. ఆరాధన చల్లబడిపోతుంది. వాక్య ధ్యానాలు కనుమరుగైపోతాయి. వెరసి ఆత్మీయ వృద్ధి ఆగిపోతుంది. దేవుని సేవకునిగా నేను ఎలా వివరిస్తూ ఉంటే అది నేనే అని నీకు అనిపిస్తోందా? అవును, అది నేనే అని గట్టిగా అరవాలనిపిస్తోందా? అయితే నీలో కెథార్సిస్, మనోభార విమోచనం మొదలైంది. వాక్యాన్ని పరిశీలిస్తే మనలో కెథార్సిస్ ప్రక్రియ ప్రధానంగా రెండు అంచెల్లో ఉంటుంది. అది ఎలాగో బైబిల్లోని ఇద్దరు ప్రముఖ వ్యక్తుల జీవితాల్లో నుండి ఉదహరిస్తాను. ఒకటి రాజైన దావీదు. దావీదు జీవితాన్ని పరిశీలిస్తే అతడు చిన్నతనంలోనే తిరస్కరణకు, రిజెక్షన్కి గురయ్యాడు. వాడేం పనికొస్తాడు నాయకునిగా? ఇది తన ఇంట్లో వాళ్లే తన గురించి తిరస్కార అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
ఇక ఆ తర్వాత రాజైన సౌలుకు మంచి చేస్తూ ఉంటే సౌలుకు తన మీద అసూయ కలిగింది, విషపు చూపులు నిలిపాడు. సౌలు దావీదును చంపడానికి కనీసం ఆరు సార్లు అతని మీద అటెంప్టెడ్ మర్డర్ చేశాడు. ప్రజల్లో కొందరు నువ్వు రాజుగా సరిపోవు పో అన్నారు. దావీదు ప్రాణాలు అరచేతిలో పట్టుకుని గుహ నుండి గుహకు పారిపోతా ఉన్నాడు. షిమి అనేవాడు ఏకంగా దావీదుపై శాపనార్థాలు పెట్టాడు. తన సొంత కొడుకు అబ్షాలోము సింహాసనం కోసం తనను తరుముతుంటే పారిపోయాడు. ఇవన్నీ చాలా బాధాకరమైన మనోభారాలు. కడకు అదే దావీదు ఒక దశలో బలహీనుడై దేవునికి దూరమై ఊరియాను చంపిన హంతకునిగా, అతని భార్య అయిన బెత్షెబాను చెరపట్టిన వ్యభిచారిగా, మోసగానిగా, ద్రోహిగా, కపటిగా దిగజారిపోయాడు. అన్ని కోణాల్లో నుండి మనోభారంతో కృంగిపోయిన దావీదు ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపుంటాడో కదా, ఎంత అపరాధ భావనతో కొట్టుకులాడిపోయి ఉంటాడో కదా, ఎంత ఏడ్చి ఉంటాడో కదా, ఎంత దుఃఖపడ్డాడో. నిండా మనోభారం. అయితే కీర్తనలు ఆరు, ముప్పై రెండు, ముప్పై ఎనిమిది, యాభై ఒకటి వీటి ప్రకారంగా కనుక చూస్తే he went through a catharsis, మనోభార విమోచన ప్రక్రియ గుండా దావీదు వెళ్ళాడు. అది ఎలా? తన అపరాధాలన్నీ ఏదీ దాయకుండా దేవుని ముందు పశ్చాత్తాపంతో ఒప్పుకున్నాడు. కీర్తన యాభై ఒకటి నాలుగు ఇలా అంటాడు, దేవా నీకు, కేవలము నీకు విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను అంటాడు. He openly confessed, wept and repented before God. ఫలితంగా తాను కోల్పోయిన రక్షణ ఆనందాన్ని, తాను పోగొట్టుకున్న దేవునితో సహవాసాన్ని మరలా పొందుకున్నాడు. It was a restoration of joy and a restoration of fellowship with God. ఇక ఆ తరువాత దావీదులో ఒక రూపాంతరం చెందిన వ్యక్తిని చూస్తాం. కాబట్టి కెథార్సిస్లో మొదటి ప్రక్రియ ఏంటంటే పాపములు ఒప్పుకొని యథార్థంగా పశ్చాత్తాపడాలి. ఇది మొదటి అంచె. ఇక కెథార్సిస్ ప్రక్రియలో రెండవ అంచె వివరించడం కోసం మరొక వ్యక్తిని తీసుకుంటాను. ఆయన ప్రవక్త అయిన ఏలియా. ఒకటి రాజులు పంతొమ్మిదవ అధ్యాయాన్ని చదివితే ఏలియా కర్మెలు పర్వతం దగ్గర బయలు ప్రవక్తలు, ఆషేలు ప్రవక్తలతో భీకర పోరాటం చేశాడు. వారిని జయించాడు, దేవుని నామాన్ని గొప్ప చేశాడు. అంత బాగానే ఉంది. అలాంటి ఏలియా ఆ రాణి అయిన యెజెబెలు నిన్ను చంపుతాను అని అనగానే తరుముతూ ఉండగా భయపడ్డాడు.
ప్రాణభయంతో పారిపోయాడు, దాక్కున్నాడు, ఒంటరివాడయ్యాడు. ఆ సమయంలో ఏలియా ఎంత మనోభారంతో కృంగిపోయి ఉంటాడో కదా. ఎంతగా కృంగిపోయాడో ఒక మాట చెప్తుంది, ఇంత మట్టుకు చాలు ప్రభువా, ఇక నా ప్రాణమును తీసేసుకో అన్నాడంటే ఎంత అంతర్గత మానసిక సంఘర్షణ అనుభవించి ఉంటాడో కదా ఏలియా. అలాంటి గడ్డు మానసిక ఆధ్యాత్మిక నేపథ్యములో ఎలైజా వెంట్ త్రూ కెథార్సిస్. మనోభార విమోచన ప్రక్రియ గుండా వెళ్ళాడు ఏలియా. నిస్సహాయ స్థితిలో దేవుని ముంగిట ఏలియా వాలిపోయాడు. He collapsed before God. తన్ను తాను దేవునికి అప్పగించుకున్నాడు. Do something with my life, O Lord, for I can't handle it any more. He committed himself to the Lord. దేవుడే ఆ సమయంలో తన దూతను పంపి అలసి సొమ్మసిల్లి భయపడి పారిపోతూ ఒంటరిగా ఉన్న ఏలియాకు కెథార్సిస్ పరిచర్య మొదలుపెట్టాడు. అంతేనండి, కంటి నిండా నిద్రపోయాడు, కడుపు నిండా అన్నం తిన్నాడు, నీళ్లు తాగాడు, శారీరకంగా ఆత్మీయంగా దృఢపరచబడ్డాడు. ఇక చాలు, నా ప్రాణం తీసుకో అన్న ఏలియాను ఆ దేవుడు మరో మూడున్నరేళ్లు అద్భుతమైన ముగింపు పరిచర్య కోసం నడుం కట్టి బలపరిచి మరి నడిపించాడు. అదే కెథార్సిస్ పరిచర్య నీకు నాకు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు, మనం ఆయన చేతుల్లోనికి మనల్ని అప్పగించుకుంటే. So the second step in catharsis is to submit yourself to the renewing grace of God for a higher purpose in and through your life. కృపతో బలపరిచి నూతన శక్తితో నింపి దేవుని చేతికి నిన్ను నీవు అప్పగించుకో. ముగింపులో నీ హృదయానికి గాయమైందా? నీ మనస్సు నీ మీద నేరారోపణ చేస్తుందా? ఎవరి దగ్గర నీకు ఊరట దొరకలేదా? దేని మీద ఫోకస్ చేయలేకపోతున్నావా? ఒక తెలియని భయం నిన్ను ఆవహిస్తోందా? నీ భవిష్యత్తు ఏమైపోద్దో అన్న చింత ఎక్కువైపోతుందా? ఓ పని చేయి, నీ హృదయాన్ని దేవుని ముందర కృమ్మరించేయి, కక్కేసేయి, ఏది దాయకు. ఆయన నీకు చాలా సమీపంగా ఉన్నాడు. నీ ప్రతి కన్నీటి బొట్టు ఆయనకు లెక్కే. నీ గాయాలు స్వస్థపరుస్తాడు, నీ మనస్సుకు కుదిరిస్తాడు, నీ అపరాధ భావనను ఆనందానుభూతిగా మార్చేస్తాడు. నీ గుండెల్లోని తుఫానును నిమ్మళపరిచి శాంతి సమాధానాన్ని ఇస్తాడు. మనోభార విమోచన కోసం నువ్వు చేయాల్సినవి రెండే రెండు.
ఇప్పుడు నీవున్న ఈ ప్రస్తుత భయంకర స్థితికి కారణమైన నీ ప్రతి పాపాన్ని యథార్థ హృదయంతో, పశ్చాత్తాపంతో ఒప్పుకో. Confess your sins before God, దావీదుకు వలె. రెండు, మునుపటి కంటే మించిన శక్తితో ఆయన నిన్ను స్థిరపరిచి, బలపరిచి, రూపాంతరపరచునట్లు ఆయన చేతికి నిన్ను నీవు ఫ్రెష్గా అప్పగించుకో. Commit your ways afresh to God, ఏలియాకు వలె. The catharsis which is due to you is to confess your sins before God and to commit yourself into God's hands. Drop all burdens here in the hands of God, which you can't handle yourself anymore. Jesus will handle it for you. Bless you.